Hi hello everyone, welcome back to Dillu Vantintlo Harivillu. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం అండి. ఎలా ఉన్నారు అందరూ?
చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో పెట్టేసి. షార్ట్స్ పెడుతున్నానండి, గమనిస్తున్నారో లేదో. అంటే రెగ్యులర్గా కాకపోయినా టూ త్రీ డేస్కి లేదా వీక్లీ వన్స్ అలా పెడుతున్నాను అనమాట. వీలైనంత వరకు పెడుతూ ఉన్నాను. ఇది ఏంటి గారెలు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఊరి పండగ జరిగిందండి. ఆ ఊర్లో అలా ఊరి పండగ అని తిరునాళ్ళలాగా చేస్తారట. సో ఇన్వైట్ చేసిందనమాట. భోజనానికి ఇన్వైట్ చేసింది అండ్ వంట చేయడానికి కూడా ఇన్వైట్ చేసింది, రెండిటికి పిలిచింది. ఉదయాన్నే టిఫిన్ సెక్షన్ అయితే గారెలు ఇలా చికెన్ గ్రేవీ కర్రీ చేసేసాము. గారెలు తనే ప్రిపేర్ చేసుకుందండి. చికెన్ కర్రీ అయితే నేను చేశానమాట. ఇలా గ్రేవీ లాగా చేసేసాను కర్రీ. ఆ తర్వాత ఇంకా స్టార్ట్ చేసామండి. ఇదిగోండి చికెన్ బిర్యానీకి కలిపి పెట్టేశాను. గోంగూర రెడీ అవుతుంది. చికెన్ ఫ్రై కూడా కలిపి పెట్టేశాను అనమాట. వీడియో తీయడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనిపించిందండి. మేమే తీసుకోవడం మేమే చేయడం అంటే అసలు సెట్ కాలేదనమాట వీడియో అనేది. నా ఫ్రెండ్ ఏమో ఇలా కూరగాయలు కట్ చేసి ఇవ్వడం అంత హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. దాని కటింగ్ నాకు బాగా నచ్చింది, భలే చేస్తుంది కటింగ్, అందుకని కొంచెం అలా వీడియో తీసుకున్నాను. నేను ఇంత వంట చేస్తాను కానీ ఇలా కట్ చేయటం మాత్రం రాదండి, నార్మల్గా కట్ చేస్తానన్నమాట. ఇదిగోండి బిర్యానీకి చికెన్ పెట్టేశానమాట స్టవ్ మీద. దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఈ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి ఏంటో మన ఛానల్లో ఆల్రెడీ డీటెయిల్గా వీడియోస్ అయితే అప్లోడ్ అయ్యి ఉన్నాయండి. మీకు రెసిపీ డీటెయిల్గా కావాలంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి అందులో ఉంటాయి, చూసేసేయండి. బిర్యానీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఒక four K Gs rice four K Gs చికెన్తో చేసేసాము బిర్యానీ. అలాగే మటన్ కుర్మా చేసేసాము, చికెన్ ఫ్రై చేసాము, గోంగూర దాల్చా అంటే కట్టా అంటాం కదా అది అది కూడా చేసేసామన్నమాట. అండ్ రైతా. ఈ ఎండలకి మామూలుగా లేదండి వంట చేస్తుంటే ఆ స్టవ్ దగ్గర. అండ్ నాకు ఇది చేసిన తర్వాత ఒకటి అనిపించిందండి, ఇలా క్యాటరింగ్ తీసుకొని చేసేద్దామా, బిర్యానీలు చేసి ఇచ్చేద్దామా అని అనిపించింది అనమాట. బట్ చేయలేమండి రెగ్యులర్గా డైలీ అంటే అంతవరకు చేయలేను నేను, జస్ట్ సరదాగా అంటున్నాను అనమాట. ఇదిగోండి దాల్చాకు కూడా రెడీ చేసేసాను, కొత్తిమీర పుదీనా వేసేసాను, ఫైనల్గా వచ్చింది. మటన్ కుర్మా అయితే రెడీ అయిపోయింది, సగం అయిపోయింది కూడా. అప్పుడు గుర్తొచ్చింది, అర్రే మటన్ కుర్మా వీడియో తీయలేదు కొంచెం కూడా అని చెప్పేసి. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను, ఒక చేత్తో చేసుకుంటూ ఒక చేత్తో కొంచెం అలా వీడియో తీశానమాట. మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దామని అనిపిస్తుంది కానీ వీడియో తీసేవాళ్ళు లేరండి, పిల్లలు ఎవ్వరూ లేరనమాట.
సో అలా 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 అయిపోయిందనమాట. నిన్నైతే మొత్తం వంట సూపర్గా కుదిరిందండి. వంట చేసినప్పుడు అన్నీ బాగా సెట్ అయితే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. తిన్న వాళ్ళు ఫుడ్ చాలా బాగుందండి అని చెప్పి మనకి కాంప్లిమెంట్స్ ఇస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. అంత కష్టాన్ని మర్చిపోతామన్నమాట. ఇదండి నిన్నటి నా వ్లాగ్ అనమాట. మీకు చూపించేద్దాం, షేర్ చేసుకుందాం అనిపించేసింది. అందుకే ఈ కొంచెం వీడియోస్ అయినా సరే మీకు చూపిస్తున్నాను అనమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. Thank you.